ఆంధ్ర భారతదేశాన్ని ఎంతోమంది త్యాగాలతో గాంధీ గారు, నెహ్రూ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, టంగుటూరి ప్రకాశం గారు, ఇటువంటి పెద్ద పెద్ద వాళ్ళందరూ ఎన్నో త్యాగాలు చేసి నిరాహార దీక్షలు చేసి శాంతియుతంగా మనకి స్వరాజ్యాన్ని సంపాదించి పెట్టారు. ఆ సంపాదించి పెట్టిన స్వరాజ్యాన్ని మనం చాలా జాగ్రత్తగా కాపాడుకోవటంలో అంతా మనదే బాధ్యత. ఇప్పుడు ఎన్నో ఇప్పుడు మన మన భారతదేశానికి ప్రాముఖ్యత ఏమిటంటే ఎన్నో మతాలు ఉన్నాయి, ఎన్నో కులాలు ఉన్నాయి. ఎన్ని మతాలున్నా ఎన్ని కులాలున్నా అందరూ భారతీయులే, ఏ మతంతో సంబంధం లేకుండా. అలా అన్ని మతాలు కలిసి ఉండబట్టే మన భారతదేశం ఇంత ప్రశాంతంగా ఉండగలిగింది, ఏ కార్పణ్యాలు కక్షలు లేకుండా. అది ఇట్లాంటివి మనం ఈ ప్రజాస్వామ్యాన్ని మిలిటరీ పరిపాలన లేకుండా ప్రజాస్వామ్య పరిపాలనలో మన భారతదేశం అగ్రగామిగా ఉంది. ఇప్పుడు చాలా దేశాలు ఉన్నాయి ఇట్లా పరిపాలన చేసాయి, కానీ ఇంత ప్రశాంతతగా లేదు. అందుకని ఇదంతా మన యొక్క మనోభావాల మూలంగానే ఇలా నిలబడగలుగుతుంది మన భారతదేశం.
ఇండియాలోనే నెంబర్ వన్ దేశంగా వస్తుంది.
పెరుగుతుంది, ఇప్పుడు ఇప్పటికి మూడో దేశంగా మారింది,
ఆ, పెరుగుతుంది. ఇప్పుడు
ప్రథమ స్థానంలోకి వస్తుంది పది పదిహేను ఏళ్లలో.
అవునండి.
అదంతా మనం చూస్తాం. ఇప్పుడు ఇది ప్రధానమంత్రి గారు పెట్టించిన కంపెనీ. ఇది సెంటర్ కేంద్ర ప్రభుత్వం రైతే రాజు అనే ఒక నిదానం నినాదం ఉన్నది కదా. ఆ నినాదంలో ముందు ముందు మన తరం తర్వాత వ్యవసాయం చేసేవాళ్ళు లేరు. వ్యవసాయంలో గిట్టుబాట్లు రావట్లే. ప్రతి వాళ్ళు చదువుకుని ఉద్యోగాలు చేసి వ్యాపారాలు చేయడానికి మొగ్గు చూపుతున్నారు, కానీ వ్యవసాయంలోకి రావట్లే. ఎందుకంటే వ్యవసాయంలో ఆ ఉద్యోగస్తుడికి వచ్చినంత జీతం మిగలట్లా. ఒక గుమస్తాకు పదిహేను వేలు ఇరవై వేల రూపాయలు జీతం వస్తే పది ఎకరాలు ఉన్న రైతుకు కూడా ఆ పదిహేను ఇరవై వేలు కనిపించదు సంవత్సరానికి. అటువంటి పరిస్థితుల్లో ఈ వ్యవసాయాన్ని ఒక సామూహికంగా ఒక గ్రూపులుగా చేసి వ్యవసాయాన్ని అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతో ఒక మన ఆంధ్రప్రదేశ్లోనే పదివేలు కంపెనీలు పెట్టించారు. భారతదేశం మొత్తం మీద పదివేలు కంపెనీలు పెట్టించారు. దీని ముఖ్య ఉద్దేశం ఏమిటంటే వ్యవసాయం కుంటుపడకుండా సామూహికంగా రైతులందరూ కలిసి వ్యవసాయం చేసుకోవాలి. వాళ్ళకి కావాల్సినవి ఎరువులు, విత్తనాలు, పురుగు మందులు, ఇలాంటి వ్యవసాయ పరికరాలు, ఇలాంటి కావలసినవన్నీ ఈ కంపెనీల ద్వారా వాళ్ళకి అప్పజ ఇవ్వటం. వాళ్ళు పండించిన పంటని ఈ కంపెనీల ద్వారా మార్కెట్కి మధ్యలో దళారీలు లేకుండా మార్కెటింగ్.